అంటే మొట్టమొదట యాజ్ ది అక్నిస్ ఫ్యామిలీ స్టార్టెడ్ మీరందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకుని అలాగే సంవత్సరాల్లోకి వెళ్ళిపోయారు బట్ ఈ ఈ నెక్స్ట్ దాంట్లోకి వచ్చేసరికి సుప్రియ ఆల్సో యాక్టెడ్ ఇన్ ఎ ఫిల్మ్ అఫ్ కోర్స్ షీ డి నాట్ కంటిన్యూ అదే అదో అక్కడ గోడచార్లని వాటిలోనే చేసింది అండ్ వెదర్ తన సినిమాల్లో రావటం కూడా తన చాయిస్ ఏ ఇప్పుడు ఒక బ్యాక్ స్టెప్ వేసుకుంటం కూడా తన చాయిస్ ఇప్పుడు మళ్ళీ ఫ్యూ మూవీస్ లో సైన్ చేసింది యస్ సో యూ నో ఇట్స్ దెర్ చాయిస్ ఓకే ఇప్పుడు మరి ఇన్ జనరల్ గా ఇప్పుడు నాగ చైతన్య కూడా ఒక యాక్ట్రెస్ నే సుబితా ని మ్యారేజ్ చేసుకోవడం సీజన్ యాక్ట్రెస్ అండ్ అమల్ గారు ఈజ్ ఆల్రెడీ సెలబ్రెటెడ్ యాట్రస్ ఈ ఈ ఈ ఫేజ్ అంతా మారింది అక్కినేని గారి ఫ్యామిలీలో అంటే విమెన్ ఆర్ ఆన్ ద సర్ఫేస్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ ఆర్ నాట్ బిట్వీన్ ది వాల్స్ బయటకు వచ్చారు అండ్ దే ఆర్ దేర్ మేకింగ్ దేర్ మార్క్ ఇవన్నీ ఇవన్నీ చూసినప్పుడు హౌ డు యూ కామెంట్ ఆన్ దట్ అండి కామెంట్ ఇన్ ది సెన్స్ హౌ డు యూ అనలైజ్ దట్ హౌ అప్రిషియేట్ ఇట్ ఇప్పుడు వీళ్ళు యాక్టర్సే కదా చైతన్య గానీ నాగార్జున సుమంతు సో తప్పే ఉందండి అదే ఫీల్డ్ లో ఎవరి చేసుకుంటా తప్పే ఉంది ఇన్ఫ్యాక్ట్ సిట్ టైమ్స్ దే అండర్స్టాండ్ దే లైఫ్ బెటర్ ఆ ఫీల్డ్ ని అర్థం చేసుకోగలరు కదా సో ఇట్స్ బెటర్ అలాగని అగైన్ జర్నలైజ్ చేయలేను బికాస్ చైతన్య ముందు సమాంత అలా జరిగింది బట్ అది ఈ ఫీల్డ్ ఫీల్డే కాదు ఏ ఫీల్డ్ అయినా జరుగుతుంది ఎక్కడైనా కోర్ట్స్ ఇట్ ఈస్ నాట్ అబౌట్ ఇట్ ఇస్ నాట్ ఫర్ నాగ చైతన్య అండ్ సో మెనీ జరుగుతుంది అండ్ వి డ్ నాట్ బ్లేమ్ ద అదర్ పర్సన్ ఆల్సో What happens is between only a husband and wife. Yes. You cannot comment what happened, and nobody is to blame also, as elders. Only a husband and wife have to adjust with each other, and sometimes if they have to separate, it's better better to separate than suffer all their lives. Oh, no. సమాజం కోసం ఫ్యామిలీ పరువు కోసం అని స్ట్రగుల్ అయిపోతూ కలిసి ఉండాల్సిన అవసరం ఈ రోజుల్లో లేదు కదండి లేదు ఉన్నది మనకు ఒక లైఫ్ సో యుస్ నథింగ్ రాంగ్ ఇన్ సెపరేటింగ్ అండ్ కన్ గో ఆన్ విత్ యర్ లైఫ్ అండ్ యూ టూ పీపుల్ కెన్ స్టిల్ బి ఫ్రెండ్స్ అండి స్టిల్ బి ఫ్రెండ్స్ ఐ హీన్ మెనీ కపుల్స్ లైక్ దట్ బట్ సమ్ కీప్ ఫైటింగ్ ఆల్ స్టిల్ లివ్ టుగెదర్ ఐ డోంట్ అండర్స్టాండ్ అంటే అంటే ఈ ఈ దీన్ని మీరు చేస్తున్నారు కదా మీ మాటల ద్వారా నాకు అర్థమైంది అంటే సుప్రియా బికమింగ్ ఆన్ టు ద ఫోర్ ఫ్రంట్ ఆఫ్ ఆపరేషన్ డైరెక్టర్ లీడింగ్ ఇట్ మెనీ పీపుల్ ఇప్పుడు సో మెనీ విమెన్ ఇప్పుడు మన అమల్ గారు అక్కడ సుప్రియ ఇక్కడ అండ్ ఆర్ సిఎఫ్ఓ ఆఫ్ అన్నపూర్ణ స్టూడియోస్ ఇస్ అ ఉమెన్ సుష్మా గారు దాట్ ఈస్ వెరీ రేర్ వెరీ ఫ్యూ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉండేది చాలా ఫ్యూ విమెన్ సీతారాం గారు మన నిర్మలా సీతారాం గారు సరే రెడ్డి అది country. <laughs> but in many industries here it's very nice that uh, very we, rare. Women taking care women, of finance department. Yes. Yes, correct. Correct. And uh Anupurna Studios Law I'm very proud today. Yes. yes. And even uh, college law mm. they are uh, twenty five percent are women employees. You encourage them I think definitely. Kada? Definitely. And you All see round. to that women occupy more place in Anupurna Studios. <laughs> బికాస్ అన్నపూర్ణ స్టూడియోస్ ఆఫ్టర్ అన్నపూర్ణ అన్నపూర్ణ అండ్ ఇంపార్టెన్స్ ఇంకా అంతకన్నా అల్టిమేట్ కదా స్టూడియో అని ఎప్పుడు ఇంటి పేరే అన్నపూర్ణ ఇంటి పేరే అన్నపూర్ణ ఎప్పుడు మచ్ టోటల్ యునో గ్రౌండ్ బోర్ ది టోటల్ ట్రీ of annapurna studio's yes, success yes. and careers all together and you know. it's uh, great only that uh, both in uh, college and uh, the studios posh is in place that is protection against uh, sexual harassment yes so uh, that's implemented in both because uh, to make this place వెరీ వెరీ సేఫ్ ప్లేస్ ఫర్ విమెన్ అండ్ అనుకున్న కాలేజ్ లో కూడా ద స్కాలర్షిప్ ఫర్ దెస్ట్ అవుట్ గోయింగ్ అబ్బాయిలు ఏమైపోతారు అబ్బాయిలు నియమే వస్తారండి అమ్మాయిలకి ఎన్కరేజ్మెంట్ కావాలి ఆల్వేస్ పేరెంట్స్ కూడా రండి పేరెంట్స్ కూడా చాలా ప్రోత్సహించాలి పిల్లల్ని హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్